Hi friends, నమస్తే. Welcome to Anu's kitchen. Devi నవరాత్రుల్లో మొదటి రోజు అమ్మవారికి పెట్టే ప్రసాదం kattu pongali. ఈ kattu pongali ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. విజయవాడలో మొదటి రోజు అమ్మవారికి సమర్పించేది kattu pongali తయారు చేసే విధానం. kattu pongali తయారు చేసుకోవడానికి నేను ఇక్కడ 1 కప్ అనేది పెసరపప్పు యాడ్ చేస్తున్నాను. అదే కప్పుతో 1 కప్ అనేది ఇక్కడ నేను బియ్యం కూడా యాడ్ చేస్తున్నాను. 1 కప్ పెసరపప్పు, 1 కప్పు బియ్యం అండి. 4 సార్లు బాగా క్లీన్ చేసుకోవాలి. బాగా కడిగిన దీంట్లో మొత్తం వాటర్ పోసేసుకొని ఒక 10 నిమిషాలు లేక 20 నిమిషాల వరకు కూడా నానపెట్టేసుకోండి. నానపెట్టుకోవడం వల్ల చాలా బాగా వస్తుందండి. 3 టేబుల్ స్పూను ఘీ యాడ్ చేస్తున్నాను. ఇక్కడ మనం ప్రసాదాలు తయారు చేసుకునేటప్పుడు ఆవు నెయ్యి ఉపయోగించుకోవాలండి. నెయ్యి అంతా కూడా బాగా కాగిపోయిన వెంటనే 1 టేబుల్ స్పూను చిన్న చిన్న పీసెస్గా కట్ చేసిన అల్లం ముక్కలు, 2 టేబుల్ స్పూను ఇవన్నీ కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. 2 పచ్చిమిర్చి ఇలా మధ్యలో కట్ చేసి వేస్తున్నాను. 1 టేబుల్ స్పూను మిరియాల పౌడరు, ఇది కచ్చిపిచ్చిగా నూరుకున్న మిరియాల పౌడర్ అండి. పౌడర్గా యాడ్ చేసుకున్న బాగుండదు, మిరియాలు యాడ్ చేసుకు అలా కచ్చిపిచ్చిగా నూరుకొని వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర, ఇవన్నీ కూడా బాగా ఇక్కడ ఇంగువ యాడ్ చేసుకుందాం. ఇంగువ యాడ్ చేసిన వెంటనే కూడా 2 రెమ్మల కరివేపాకు. ఇవన్నీ కూడా చూస్తున్నారు కదండి, ఎంత వేగితే అంత బాగుంటుంది ఈ kattu pongali అనేది. దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా బాగా వేగిపోయినాయండి. వేగిపోయిన వెంటనే ముందుగా మనం ఇక్కడ 15 నిమిషాల వరకు కూడా మనం చేసుకున్న ఈ పెసరపప్పు బియ్యం అనేది వాటర్ లేకుండా ఈ విధంగా మొత్తం వేసేసుకోవాలి. ఇలాగా బియ్యం పెసరపప్పు యాడ్ చేసిన వెంటనే కూడా ఇవి 1 మినిట్ వరకు కూడా ఇలా వేయించుకోవాలండి. వేసి ఈ విధంగా వేయించుకోవాలి. ఈ విధంగా 1 మినిట్ వరకు కూడా వేయించుకున్న దీంట్లో మొత్తం కూడా మనం 1 కప్పు బియ్యం, 1 కప్పు పెసరపప్పు ఈ కప్పుతో తీసుకున్నానండి. మొత్తం కూడా 7 కప్పులు యాడ్ చేసుకోవాలి. అంటే 1 కప్పుకి మనం 3.5 కప్పులు చొప్పున 7 కప్పులు వాటర్ యాడ్ చేస్తున్నాను. వాటర్ పోసిన వెంటనే కూడా ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇంకా కలుపుకున్న వెంటనే కూడా దీని మీద 1 టేబుల్ స్పూను ఘీ యాడ్ చేస్తున్నాను. హై ఫ్లేమ్లో 5 లేక 6 విజిల్స్ వచ్చే వరకు కూడా కుక్ చేసుకోవాలండి. విజిల్ బాగా చల్లారిపోయింది. ఇప్పుడు ఓపెన్ చేద్దాము. kattu pongali అంతా కూడా రెడీ అయిపోయిందండి. ఈ విధంగా అయిపోయిన వెంటనే కూడా మళ్ళీ ఒకసారి ఈ విధంగా బాగా మెత్తగా ఈ విధంగా కలుపుకోవాలి. 6 విజిల్స్కే ఈ విధంగా అయిపోతుందండి. చల్లారిపోయిన తర్వాత కూడా చిక్కపడినప్పుడు కూడా ఇది ఇలాగ చేసుకోవడం వల్ల 1 టేబుల్ స్పూను ఘీ యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నెయ్యి అంతా కూడా మెల్ట్ అయిపోయింది. మెల్ట్ అయిపోయిన వెంటనే 1 టేబుల్ స్పూను జీడిపప్పు యాడ్ చేస్తున్నానండి. పప్పు ఈ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకుంటే చాలండి. ఇంకా స్టవ్ బంద్ చేసేద్దాం. కూడా జీడిపప్పులు అంతా కూడా వేయించుకుందంతా కూడా దీనిపైన యాడ్ చేసేస్తున్నానండి. మొదటి రోజు అమ్మవారికి పెట్టే ప్రసాదము kattu pongali. ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నచ్చితే కనుక ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి video share and like, comment, subscribe చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.